TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా ఈ వారం చాలా ఆనందంగా గడుపుతారు. అసలే మిధున రాశి వారికి ఆనందాలు ఎక్కువ కావాలా, సహనం ఓపిక తక్కువ. కాబట్టి పుట్టిళ్ళకి వెళ్ళడం, అక్కడ చిన్ననాటి స్నేహితులతో జుట్టాలతో ఎంజాయ్ చేయడం, బంధుమిత్రుల వినోద కార్యక్రమాలలో మీరు పాల్గొనడం అనేటటువంటిది మిధున రాశి వారు చేస్తారు. అయితే 12వ ఇంట ఉన్నటువంటి రవి, శుక్ర, తర్వాత బుధ, గురుగ్రహ ప్రభావాల వలన డబ్బు అధికంగా ఖర్చు అవుతుంది. అంటే సాధారణంగా ఈ మిధున రాశి వాళ్ళంతా కూడా స్పెండ్ త్రిఫ్ట్స్ కారు, కొంచెం పిసనారులు మీరు. కాబట్టి పేదవాళ్ళకి మీరు ఆ సేవ చేయడం కూడా మర్చిపోకుండా పేదవాళ్ళకి సేవ చేస్తూ ఉండండి. అప్పుడు మీకు బ్యాంక్ బ్యాలెన్స్లో, పర్సుల్లో మీ హస్బెండ్లు డబ్బులు వేయడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు చక్కటి పంటను పండిస్తారు. కూరగాయలు వేసుకోండి, జొన్నలు, వేరుశనగలు ఇటువంటి పంటలు వేయండి. అలాగే ఆర్మీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా లీవులు దొరకడం జరుగుతుంది. ఆర్మీ నుంచి రిటైర్ అయినటువంటి వాళ్ళకి కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క మిధున రాశి మహిళలు మీకు మనశ్శాంతి అనేటటువంటిది ఇంతకాలం లేదు, మరి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఫ్రీ బర్డ్స్ అయిపోయారనమాట. అలాగే విద్యార్థులు చాలా జాగ్రత్తగా మీరు చదువుకోవాలి. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళేటటువంటి ఆలోచన మీరు చేస్తారు. కొత్తగా పరిచయమైనటువంటి మిత్రుల వల్ల మీకు నష్టాలు అనేటటువంటి పొంచి ఉన్నాయి. కాబట్టి మీ మిధున రాశి వాళ్ళు ఎంతో దైవ బలాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మిధున రాశి వాళ్ళకి అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఒక్కొక్కసారి డిప్రెషన్కి వెళ్ళడం ద్వారా మీకు సూసైడ్ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనలు, అంటే మరణతుల్యమైనటువంటి ఆలోచనలు మీకు అంత డిప్రెషన్ స్టేట్కి వెళ్తారనమాట. అయితే మరి మీ యొక్క యాటిట్యూడ్ వలన మీ సోదరులు, ఆ తర్వాత మరదళ్ళు, గురువులు కూడా మీకు దూరం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ యాటిట్యూడ్ని చేంజ్ చేసుకొని అందరితో కూడా మంచిగా ఆనెస్టీ, నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించినట్లయితే ఆనెస్టీ మిమ్మల్ని గొప్పగా మిమ్మల్ని పెంచుతుంది. ఇప్పుడు ఈ యొక్క మిధున రాశి వారికి మరి మెస్మరైజింగ్ పవర్ అధికంగా ఉండడం వల్ల వ్యాపారాల్లో అధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉన్నాయి. మరి దురాశ ఎక్కువగా ఈ మిధున రాశి వారికి వారంలో పెరుగుతుంది. అంటే నేను ఇంకా ఇది కొనుక్కోవాలా, ఇంకా ఇంకో ఇల్లు కొనుక్కోవాలా, ఇంకా స్థలం కొనుక్కోవాలా అనేటటువంటి ఆలోచన విధానంతో మీరు భర్తకిచ్చేటటువంటి సలహాల వలన భర్త యొక్క ఆగ్రహానికి మీరు గురవుతారు. నా డబ్బు నా ఇష్టం, నేను చెప్పినప్పుడు నేను కొన్నప్పుడు కొనుక్కుంటాను అని మిమ్మల్ని తిరస్కరించడం జరుగుతుంది. కాబట్టి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి కరెక్ట్గా పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే విష్ణు సహస్రనామాన్ని కానీ విష్ణు అష్టోత్తరాన్ని కానీ మీరు జపం చేసుకోవడం ద్వారా మీకు శుభ ఫలితాలు అనేటటువంటివి లభిస్తాయి.